నమస్తే అందరికీ. ఈ అధ్యాయంలో అసలైన శరణాగతి, కృతజ్ఞత అంటే ఏంటో తెలుసుకుందాం. బాబా మన ఎదురుగా ఉన్నారనే భావన చేసి బాబాని చూస్తూ ఈ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. నైజాం రాష్ట్రంలో గల పత్రి అనే చిన్న గ్రామంలో గంగాభవాద్యుడు, దేవగిరియమ్మ అనే పుణ్య దంపతులు ప్రశాంత మనస్సుతో కల్లాకపటం లేకుండా ఉన్నదానిలో తృప్తి చెందుతూ అన్యోన్య ప్రేమానురాగాలతో పవిత్రమైన జీవితం గడుపుతూ ఉండేవారు. గంగాభవాద్యుడు పడవను నడుపుతూ వచ్చే ఆదాయంలో సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. బాహ్యంగా ధనం విషయంలో వీరు నిరుపేదలైన అజ్ఞాత ధనాలైన తృప్తి, శాంతి, సహనం, ఓర్పు, నీతి వంటి సద్గుణాల్లో వీరు చాలా గొప్పవారు. గంగాభవాద్యుడు శివుణ్ణి, దేవగిరియమ్మ గౌరీదేవిని నిత్యం పూజిస్తూ ఉండేవారు. పూజ పూర్తి కానిదే గంగాభవాద్యుడు పడవ ఎక్కేవాడు కాదు. దేవగిరియమ్మ ఇంటి పనులు ప్రారంభించేది కాదు. ఆది దేవులైన పార్వతీ పరమేశ్వర్లు ఆ ఇంటిలో వారిని ప్రతి క్షణం రక్షిస్తూ ఉంటారని వారి నమ్మకం. పరమశివుడు భూదేవికి ఇచ్చిన మాట ప్రకారం భూమి మీద జన్మించవలసిన సమయం వచ్చింది. అప్పుడు పార్వతీదేవి, నేను మీతో పాటు భూమి మీద అవతరించి మీ కార్యక్రమానికి సహకరిస్తాను అంటుంది. శివుడు అందుకు అంగీకరించడు. ప్రస్తుతం భూమి మీద ప్రజలు కేవలం బోధల ద్వారా మాత్రమే మార్పు చెందే స్థితిలో లేరు కాబట్టి మీ మనం ఏమి బోధించాలో దలుచుకున్నా వాటిని ఈ మానవ శరీరంలో ఆచరించి చూపాలి. కఠోర నియమాలకు నిలయంగా ఉండే ఈ పకీరు జీవితం గడపాలి అని చెప్పి, వీరే నాకు జన్మనిచ్చే తల్లిదండ్రులు అని గంగాభవాద్యుణ్ణి, దేవగిరియమ్మని చూపిస్తాడు. వారి భక్తిని పరీక్షించదలిచిన పార్వతీ పరమేశ్వర్లు ఆ ప్రాంతాన్ని అంతా కుండపోత వర్షంతో నింపుతారు. పడవ కొట్టుకుపోతుందేమో అని గంగాభవాద్యుడు రాత్రి భోజనం చేసి నది నది దగ్గరకు వెళ్ళిపోతాడు. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఎవరో తలుపు తట్టిన శబ్దం విని దేవగిరియమ్మ భర్తే వచ్చాడేమో అని తలుపు తీస్తుంది. వచ్చినవాడు భర్త కాదు, ఒక అపరిచితుడైన వృద్ధుడు లోనికి వచ్చి, అమ్మా చలిగా ఉంది, ఇంటి లోపల ఉండడానికి అనుమతి కోర కోరతాడు. ఆమె వరండాలో పడుకోమని చెప్పి లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. ఆ వచ్చిన ముసలి వ్యక్తి మళ్ళీ తలుపు కొట్టి ఆకలిగా ఉంది, అన్నం పెట్టమంటాడు. ఆమె వంటగది మొత్తం వెతికి ఉన్న పదార్థాన్ని అతనికి పెట్టి లోపలికి వెళ్తుంది. కొంతసేపటికి మళ్ళీ తలుపు తడతాడు. ఆమె తలుపు తెరుస్తుంది. అమ్మా, నాకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కొంచెం వత్తమంటాడు. ఆ మాటకి ఆమె ఆశ్చర్యపోయి, ఈ ముదుసలి ఎవరు? భర్త లేని సమయంలో ఈయన వచ్చి కాళ్ళు పిసుకమంటున్నాడే, ఈయన సామాన్యమైన మనిషా లేక నన్ను పరీక్షించడానికి వచ్చిన పరమేశ్వరుడా అని ఆలోచిస్తూ పూజగదిలో ఉన్న పార్వతీదేవికి నమస్కరించి ఆయన్ను సేవ చేయడానికి ఎవరైనా దొరుకుతారేమో అని బయటకు వెళ్ళి చూస్తుంది.
ఎంత ప్రయత్నించినా ఆమెకు ఎవరూ కనిపించరు. నిరాశతో ఆమె ఇంటికి తిరిగి వచ్చి ఏమి చేయాలా అని ఆలోచిస్తుంది. ఆ వృద్ధుడి కోరిక మేరకు ఆయన కాళ్ళు నొక్కడమా లేక మానడమా? అసలు ఆ వచ్చిన ముదుసలి ఎవరు అని తనలో తాను మదనపడుతూ తనకు మార్గం చూపమని పార్వతీదేవిని మనసారా ప్రార్థిస్తుంది. ఇంతలో ఆ వృద్ధుడు మళ్ళీ తలుపు కొడతాడు. అదే సమయంలో వెనుక దొడ్డి వైపు గల తలుపు నుంచి ఒక స్త్రీ వస్తుంది. అమ్మా, నీవేమో మా ఇంటికి వచ్చావట, నీ ముసలివానికి సేవ చేయాలని పిలిచావట. అప్పుడు నేను ఇంటిలో లేను, ఇప్పుడే వచ్చాను, నేను ఎవరికి సేవ చేయాలి అని అడుగుతుంది. అప్పుడు దేవగిరి అమ్మ ఆనందానికి అంతే ఉండదు. తన పార్వతీదేవే ఈమెను పంపించి ఉంటుందని భావించి గబగబా పూజా మందిరం దగ్గరకు పరిగెత్తుకొని వెళ్ళి కృతజ్ఞతతో దేవికి నమస్కరించి వెంటనే తిరిగి వచ్చి ఆమెను వరండాలోకి పంపించి ఆ వృద్ధునికి సేవ చేయమంటుంది. తర్వాత తలుపు వేసుకుంటుంది. కొంతసేపటికి మళ్ళీ తలుపు తెరుస్తుంది. తలుపు తెరిచి చూసేసరికి ఆ వృద్ధుడు కానీ ఆ స్త్రీ కానీ కనిపించరు. వారి స్థానంలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. ఆమె ఆనందమును భరించలేక వారి పాదములపై పడుతుంది. ఈశ్వరుడు పార్వతితో ఆమె మనోభిష్టాన్ని నెరవేర్చమంటాడు. మీరు ప్రదీక్షులు కదా, మీరే అనుగ్రహించండి అని అంటుంది పార్వతీదేవి. నేను నీ కోరికపై వచ్చినవాడను కనుక నీవే ఆ వరం అనుగ్రహించాలంటాడు ఈశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి ఆశీర్వదిస్తుంది. వంశోద్ధరణకు ఒక కుమారుని, కన్యాదానమునకు ఒక కుమార్తెను నీకు అనుగ్రహించానంటుంది. ఆ మాటలను విన్న దేవగిరి అమ్మ మరలా ఈశ్వరుని పాదాలపై పడుతుంది. అమ్మా, నీ భక్తికి సంతోషించాను. మూడవ గర్భంలో నేనే వచ్చి నీ కడుపున పుడతానంటాడు ఈశ్వరుడు. ఆమె నమస్కరించి పైకి లేచేటప్పటికీ పార్వతీ పరమేశ్వరులిద్దరూ మాయమవుతారు. దేవగిరి అమ్మ ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు తన భర్త వస్తాడా, ఈ విషయం ఆయనకు చెబుదామా అనే ఆనందంతో ఆ రాత్రి తెల్లవార్లు ఆమె మేల్కొనే ఉంటుంది. కళ్ళు మూసినా తెరిచినా పార్వతీ పరమేశ్వర్ల పవిత్ర రూపాలు ఆమె కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. అతి కష్టంగా ఆ రాత్రి గడిచిపోయి తెల్లవారుతుంది. ఆమె భర్త తిరిగి ఇంటికి వస్తాడు. ఆయనకు రాత్రి జరిగిందంతా వివరించి చెబుతుంది. భర్త నమ్మడు. పార్వతి ఏమిటి, పరమేశ్వరుడు ఏమిటి, మన ఇంటికి రావడం ఏమిటి, అంత తేలిగ్గా వారు మనకు కనిపిస్తారా, ఏమిటి నీకు ఈ పిచ్చి, రాత్రి నీకు ఏదో కలవచ్చి ఉంటుంది అని హేళనగా మాట్లాడతాడు. ఆమె ఎన్ని విధాలా నచ్చజెప్పడానికి ప్రయత్నించినా భర్త నమ్మలేకపోతాడు. ఎవరి నమ్మకాలతోనూ అపనమ్మకాలతోనూ తనకు సంబంధం లేదు అన్నట్లుగా కాలం ముందుకు జరుగుతుంది. రోజులు, వారాలు, నెలలు గడిచిపోతున్నాయి. కొంతకాలానికి దేవగిరి అమ్మ గర్భవతి అవుతుంది. నెలలు నిండిన తర్వాత ఒక కుమారుడు పుడతాడు. మరుసటి సంవత్సరానికి ఒక కుమార్తె పుడుతుంది. అంతకాలంగా పుట్టని సంతానం ఇప్పుడు కలగడం, అందులోనూ పార్వతీదేవి వరమిచ్చినట్లుగా మొదట కుమారుడు, ఆ తర్వాత కుమార్తె కలగడం వలన దేవగిరి అమ్మకు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవ్వడం నిజమేనన్న సత్యాన్ని ఆమె భర్త నమ్ముతాడు. అయితే ఆమెకు ప్రాప్తించిన ఆ దివ్య దర్శనం తనకు ప్రాప్తం కాలేదే అని బాధపడతాడు. అప్పటి నుంచి ఆయనలో చాలా మార్పు వస్తుంది. ఎలా అయినా సరే తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరుల దర్శనం పొందాలనే కోరిక కలుగుతుంది. ఆ కోరిక క్రమంగా తీవ్రంగా మారుతుంది. ఈ సంసారము, బంధాలు తపస్సుకు అవరోధమని ఆయన మనస్సుకి అనిపిస్తుంది. గంగా భవాద్యుల్లో ఈ ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. దేవగిరియమ్మ మరలా గర్భవతి అయి నెలలు నిండుతూ ఉండగా భర్త యొక్క వైరాగ్య భావాలకు కూడా పూర్ణత్వం నిండుతూ వస్తుంటుంది. మనసులో దృఢ నిర్ణయం తీసుకొని ఒకనాడు భార్యతో తాను అరణ్యాలకు వెళ్తున్నానని చెబుతాడు. సతీధర్మం ప్రకారం పతియే దైవమని భావించే దేవగిరియమ్మ భర్తను అనుసరిస్తుంది. ఆయన వెంటనే బయలుదేరుతుంది. నిండు చూలాలు, భర్తతో అంతులేని నిర్జన ప్రదేశానికి ప్రయాణం. చేతిలో రోకలు లేవు. ఆ పరమేశ్వరుడి మీద భారం వేసి గంగాభవాద్యుడు, ఆ పరమేశ్వరిపై భారం వేసి దేవగిరియమ్మ ముందుకు సాగుతున్నారు. పరమేశ్వర సాక్షాత్కారమే పరమధర్మంగా భావించి ఆశాపాశాలను, బాధలను లెక్క చేయకుండా ముందుకు సాగుతున్నాడు గంగాభవాద్యుడు. నెలల నిండి ప్రసవ సమయమాసన్నమైన సాక్షాత్తు ఆ పరమశివుడిని జన్మనిచ్చే భాగ్యానికి ఒక పక్క మురిసిపోతూ, అలాంటి సమయంలో దిక్కుతోచని ప్రయాణం ఏమిటా అనే భయంతోనూ, ఆశ్చర్యంతోనూ, సంతోషంతోనూ కలగాపులగంగా ఉన్న ఆలోచనలతో పతిని అనుసరిస్తుంది దేవగిరియమ్మ. ఇలా ముందుకు సాగుతుంది వాళ్ళ ప్రయాణం. అది పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ. గంగాభవాద్యుడు, దేవగిరియమ్మ ముందుకు నడుస్తూ తన ప్రయాణాన్ని సాగిస్తూనే ఉన్నారు. ఉదయపు సూర్యకిరణాలు ప్రకృతిని మేలుకొలుపుతున్నట్లుగా తూర్పు దిశ నుంచి లేత ఎరుపు రంగులో భూమిపైకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. దేవగిరియమ్మకు నొప్పులు ప్రారంభమయ్యాయి. ఆ నిర్జన ప్రదేశంలో దేవగిరియమ్మ పెద్ద విశాలమైన వటవృక్షం కింద పడుకొని ప్రసవ వేదన పడుతుంది. సాక్షాత్తు పరమశివుడే పసిబాలునిగా జన్మించబోతున్న ఆ సమయంలో పార్వతీదేవి అదృశ్య రూపంలో ఆమె పక్కనే ఉండి ఆమెకు ధైర్యం చెబుతుంది. మత మౌఢ్యాలను, మానవ జాతిలోని ఈర్ష్యా ద్వేషాలను, అహంకార మమకారాలనే మాయాజనిత లక్ష్యాలను నిర్మూలించి శాంతి, జ్ఞాన, ప్రేమలను, సమానత్వాన్ని బోధించడానికి ఈశ్వరుడు మానవ రూపంలో అవతరించబోతున్న ఈ సరికొత్త అవతారాన్ని తిలకించడానికి పైనుంచి దేవతలు అదృశ్య రూపంలో పూలవర్షం కురిపిస్తున్నారు. ప్రకృతి పులకించి తన్మయత్వం చెంది శిశువు రూపంలో అవతరించబోతున్న పరమశివునికి జోహార్లర్పించి చేతులు జోడించి నిలబడి ఉంది. ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న మహాత్ములైన మహనీయులందరూ ఒక క్షణం అచేతనులై సమాధి స్థితిలో నుంచే ఆ పరమశివుని జననాన్ని వారి వారి నివాస స్థానాల నుంచే చూస్తున్నారు. దేవగిరియమ్మ ప్రసవ వేదన ఎక్కువైంది. శాంతి సంభావనలతో కూడిన దివ్యత్వాన్ని తెలుపడం కోసం ఈశ్వరుడు పసిబాలుడై జననమొందాడు. భారతదేశ శాంతి పర్వంలో ఒక వెలుగురేఖ గోచరించింది. ఆనాడు పుట్టిన ఆ బాలుడు షిరిడి సాయిబాబా వారిగా ప్రసిద్ధి చెందుతారని, పిలిస్తే పలికే దైవంగా ఎంతోమందికి ఆధ్యాత్మిక మార్గాన్ని దారి చూపుతారని దారి చూపే సద్గురువు అవుతారని, మరణించిన తర్వాత కూడా సజీవులై భక్తుల్ని వెన్నంటి కాపాడుతారని ఆనాడు ఎవరికి తెలుసు? దేవగిరియమ్మ సాక్షాత్తు ఈశ్వరుడు తనకు బిడ్డగా పుట్టినందుకు లోలోపల ఎంతో సంతోషిస్తున్నది. ఆమె ఆనందానికి అడ్డుగోడలు లేవు. అయితే గంగాభవాద్యుడికి మాత్రం బిడ్డ రూపంలో ఉన్న ఆ ఈశ్వరుని దర్శనం తృప్తిని కలిగించలేదు. తన భార్య పొందిన ఆ పార్వతీ పరమేశ్వరుల నిజరూప దర్శనమే తనకు కావాలని, అదే తన జీవిత లక్ష్యమనే ఏకైక భావన మారలేదు, ఇంకా బలపడింది. దేవగిరియమ్మ ప్రసవ వేదన నుండి తేరుకున్నది. గంగాభవాద్యుడు అప్పటికి తన బాధ్యత పూర్తి అయినట్లుగానే భావించాడు. అరణ్యం వైపు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. ఆమె మాత్రం మనసులో మదన పడుతున్నది. అటు పసికందు, ఇటు భర్త, ఇంకొక పక్క ప్రసవం వలన కలిగిన అలసట, బలహీనత, వీటన్నిటినీ మించి పతినే అనుసరించాలనే సతీధర్మం గుండె రాయి చేసుకున్నది. మమకారాన్ని తెంచుకుంది. కర్తవ్యాన్ని మాత్రమే పాటించదలుచుకున్నది. కొన్ని పచ్చని ఆకులు ఒత్తుగా నేలపై పరిచింది. వాటిపై తన వద్ద గల మెత్తని గుడ్డను మరింత ఒత్తుగా పక్కవేసింది. తన బిడ్డను దానిపై పడుకోబెట్టింది. కా సాక్షాత్తు పరమేశ్వరుడే బాలుని రూపంలో పుట్టినా ఆ చిన్నారిని అలా నిర్జన ప్రదేశంలో వదిలి వెళ్ళవలసి వచ్చినందుకు చాలా బాధపడుతుంది. మాతృసహజమైన ప్రేమ కన్నీరు రూపంలో ముంచుకు వచ్చింది. గుండెల లోతులోంచి పొంగి వచ్చిన ఆ దుఃఖపు కన్నీళ్లు వెచ్చగా క్రింద పడుకోబెట్టిన పసిబిడ్డపై పడుతున్నాయి. ఆ కన్నీటి బొట్లే ఆ తల్లి కొడుకుల మధ్య ఆఖరి బంధం. ఆ బిడ్డకు రక్షణ పోషణ చేయలేని తన నిస్సహాయతను తలుచుకొని ఆమె విలపిస్తున్నది. ఆ సృష్టిని అంతటినీ రక్షించగల ఆదిశంకరునికి ఆమె రక్షణతో అంత అవసరం లేదన్న సంగతి ఆమెకేం తెలుసు పాపం. గంగా భవాద్యుడి మనసులో ఈ ఆలోచనలేమీ లేవు. తాను సాధించవలసిన ఈశ్వర సాక్షాత్కారమే ఆయన కన్నుల ముందు ప్రతిక్షణం కనిపిస్తున్నది. అందుకు ఈ కుటుంబ బంధాలు, మమకారాలు అడ్డుగోడలని, వాటికి దూరంగా అడవిలోకి వెళ్ళి తపస్సు చేయాలనే కోరిక ఒక్కటే ఆయన మనస్సంతా నిండిపోయింది. ఆయన అక్కడి నుంచి అడుగులు ముందుకు వేసి నడుస్తున్నాడు. పతివ్రతా ధర్మంగా ఆమె భర్తను అనుసరించి వెనకాలే వెళ్తున్నది. ఒకటి, రెండు, మూడు అలా ఎన్నో అడుగులు ముందుకు వేస్తూనే ఉంది. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్న కొద్దీ ఆమెలోని మాతృత్వపు మమకారం కన్నీరుగా కరిగి కళ్ళ నుంచి ధారగా కారుతూనే ఉంది. వెనక్కి తిరిగి చూస్తూ అడుగులు మాత్రం ముందుకు వేస్తూనే ఉంది. కళ్ళ నిండా కన్నీళ్లు నిండడం వల్లనేమో తన బిడ్డకు మసక మసకగా కనిపిస్తున్నాడు. అలా కొంత దూరం పోయేటప్పటికీ కొన్ని చెట్లు అడ్డం వచ్చాయి. అయినా వెనక్కు చెట్టు కొమ్మల మధ్య నుంచి, చిన్న చిన్న మండలు ఆకుల మధ్య నుంచి తొంగి తొంగి తన కుమారుని చూడకుండా ఆమె ఉండలేకపోతున్నది. బహుశా ఈమె బాధ చూడలేకో ఏమో తెలియదు కానీ అంతవరకు సాఫీగా సాగిన కాలిదారి మలుపు తిరిగింది. ఇక బిడ్డను చూసే అవకాశమే లేదు. భర్త వెనకాల అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా నడవసాగింది ఆమె.
గమ్యం తెలియని వారి ప్రయాణం ఎక్కడి వరకు సాగిందో, ఎలా సాగిందో రాబోయే అధ్యాయాల్లో తెలుసుకుందాం. బంగారు కొండపై కైలాసంలో పార్వతీదేవి సమేతంగా ప్రమద గణములతో కొలువు తీరి ఉండవలసిన పరమేశ్వరుడు ఆ నిర్జన ప్రదేశంలో చెట్టు కింద తన చిన్న కాళ్లను చేతులను అటు ఇటు ఆడిస్తూ తన్ను పెంచడానికి రావాల్సిన మనిషి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ మహాత్ముని పెంపకానికి ఏ లోకాల నుంచి ఏ మహాత్ముడు వచ్చి సిద్ధంగా ఉన్నాడో మనకు తెలియకపోయినా ఆయనకు తెలుసు కదా. ఆ మహాత్ముడు రోషన్ షా అనే పేరుగల ఒక ఫకీర్ రూపంలో రానే వచ్చాడు. ఆయన తన భార్యతో కలిసి ఆ దారి వెంట వెళ్తుండగా పిల్లవాని ఏడుపు విని పిల్లలు లేని తన భార్యకు అల్లా వరప్రసాదంగా ఆ బాలుణ్ణి ఇస్తాడు. ఆ దంపతుల అదృష్టాన్ని ఏమని వర్ణించగలం? పరమశివునికి పాలు పడుతూ స్నానం చేయిస్తూ మురిసిపోతూ ఉండేవారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం వరకు, అంటే నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆ బాలుడు ఆ పకీరు వద్దే పెరిగి పెద్దవాడయ్యాడు. దైవలీలలు అతి విచిత్రం. ఎవరు ఎప్పుడు ఎందుకు ఎలా కలుస్తారో, ఎలా విడిపోతారో సామాన్యులమైన మనలాంటి వారికి అర్థం కాదు. ఆ పకీరు ఒకనాడు మరణించాడు. పకీర్ భార్య ఆ బాలుని పుత్ర ప్రేమతో పెంచుతూ ఉంటుంది. అప్పుడు ఆ ప్రాంతాల్లో హిందూ ముస్లిం మతభేదాలు బాగా ఉండేవి. అలాంటి వాతావరణంలో ఆ బాలుని ప్రవర్తన మరింత విచిత్రంగా ఉండేది. ఉన్నట్టుండి ఒకసారి హిందూ దేవాలయాల్లోకి వెళ్ళి రాముడే దేవుడు, శివుడే అల్లా అని బిగ్గరగా అరుస్తూ ఉండేవాడు. అలా ప్రవర్తించినప్పుడు అటు హిందువులు ఇటు ముస్లింలు కూడా ఆ పిల్లవాడిని బాధిస్తూ ఉండేవారు. రెండు మతముల వారు తరచుగా వచ్చి పకీర్ భార్యతో ఫిర్యాదు చేస్తూ ఉండేవారు. మగదిక్కు లేని తన ఇంటికి ఊర్లోని వారందరూ వచ్చి మందలిస్తూ ఉంటే ఆమె చాలా బాధపడుతూ ఉండేది. ఆఖరికి ఆ ఫిర్యాదులు భరించలేక ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి దగ్గరలోనే ఉన్న వెంకూసాదాస్ అనే ఒక సాధువుకు అప్పగించాలని అనుకుంటుంది. జ్ఞానస్వరూప సాయి మంగళం.